రాజకీయాలు అనేవి ఎంత నీచంగా ఉంటాయంటే సొంత లేదా కజిన్ గా ఉండేటువంటి అన్నా చెల్లెళ్ళ మీద, అక్కా తమ్ముళ్ళ మధ్య, అన్నా తమ్ముళ్ళ మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య, తండ్రి కొడుకుల మధ్య, భార్యాభర్తల మధ్య కూడా రకరకాల విద్వేషాలు రెచ్చగొడుతూ ఉంటాయి. ఈరోజు Kadapa M P ticket, Kadapa M P స్థానంలో యొక్క గెలుపు అనేది అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కానీ ఇటు వైఎస్ షర్మిల కానీ ఇద్దరిని కూడా ఒక ఈగోలోకి తీసుకునేటువంటి సిచ్యువేషన్ నడుస్తుంది. సో ఎందువల్ల ఇట్లా జరుగుతుంది అంటే వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో జరిగినటువంటి పరిణామాలు. ఇందులో ఇద్దరు తప్పు కూడా నాకు స్పష్టంగా కనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తను అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇందులో నిజానిజాలు బయటికి తీసుకురాలేకపోయారు. అది ఆయన యొక్క ఫెయిల్యూర్ కింద చూడాలి. అట్లాగే వైఎస్ సునీత కూడా ఈ అంశం చాలా డీప్ గా టచ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఎలక్షన్ టైంలో అది కూడా. సో వైఎస్ అవినాష్ రెడ్డి గెలవకూడదు, ఆయన అఫిడవిట్ లో సిబిఐ ముద్దాయిగా చేర్చింది కాబట్టి అట్లాంటి వాళ్ళకి మీరు టికెట్ ఎట్లా ఇస్తారు అంటూ వైఎస్ సునీత అడగడాన్ని ఎవరైనా సరే ఆక్షేపించలేం, ఓపెన్ గా జరిగినటువంటి అంశం. దాని మీద రీసెంట్ గా మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్ అయ్యారు. అవినాష్ రెడ్డి మా కజిన్స్ అందరిలో కూడా చాలా చిన్న పిల్లోడు, మీరు అతన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, అవతల ఉండే పెద్ద పెద్ద వాళ్ళు ఇతని మీద ఎందుకు అంత కక్ష కట్టారు, ఇతను ఎటువంటి తప్పు చేయలేదు, అతను అడుగుతున్నటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. వైఎస్ వివేకానంద రెడ్డికి రెండో భార్య ఉన్న మాట వాస్తవం కాదా, రెండో భార్యతో పిల్లలు ఉన్న మాట వాస్తవం కాదా, అవినాష్ రెడ్డి అడిగిన అనేక అంశాలకు మీరు సమాధానం చెప్పకుండా ఎందుకు కేవలం ఒకదానికే స్టిక్ ఆన్ అవుతున్నారు అనేసి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రీసెంట్ గా మాట్లాడారు. దానికి సమాధానం ఇస్తూ చిన్నపిల్లడైతే స్కూల్కి పంపించండి, ఎంపీ టికెట్ ఎందుకు ఇచ్చారంటూ కూడా వైఎస్ సునీత కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆమె ఇంకా మాట్లాడుతూ ఆయనకు ఉన్నటువంటి బ్యాండేడ్ ని కూడా రిమూవ్ చేయాలని, ఆ గాలి తగలకపోతే చీము పడుతుంది అనేసి కూడా ఆమె మాట్లాడారు. సరే, అయితే ఈ నేపథ్యంలో మొత్తం వ్యవహారంలో ఇక తనకి ఈ రాజకీయాల పట్ల కాస్త విసుగు చెంది ఆమె కొన్నాళ్ళు ఎలక్షన్ అయ్యే వరకు కూడా అట్లీస్ట్ మే పదమూడు వరకు కూడా విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచనలో వైఎస్ సునీతారెడ్డి ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆమె కాస్త ప్రశాంతతను కోరుకుంటున్నారని తెలుస్తుంది. ఇప్పటికే వైఎస్ విజయమ్మ ఈ రాజకీయాల్లో కొడుకు వర్సెస్ కూతురుగా నడుస్తున్నటువంటి రాజకీయాలు, ఎస్పెషల్లీ పులివెందుల కడప ప్రాంతంలో తను ఉండడం ఇష్టం లేక, అట్లాగని హైదరాబాద్ లోటస్ పాండ్ లో కూడా ఉండలేక నేరుగా విదేశాలకు వెళ్ళిపోయారు, తన మనవరాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారంటూ కూడా మనకి వార్తలు వస్తున్నాయి. బట్ అది కూడా ఎంతవరకు నిజమో తెలియదు. సో ఇప్పుడు విదేశాలకి వైఎస్ సునీత కనుక వెళితే డెఫినెట్లీ వైఎస్ షర్మిలకు ఒక స్ట్రాంగ్ దెబ్బగా మారేటువంటి పరిస్థితి ఉంది. అది నిజంగా జరుగుతుందా లేకపోతే ఇది ఒక మీడియా యొక్క కల్పన అనేది తెలియదు. కానీ ఈ అంశంలో, ఈ యొక్క వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? I support Sunitha లేదా I support Jagan? A P ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? వైఎస్ సునీత అన్ని వీడియోలు చూస్తున్నారు యూట్యూబ్ లో, ఆవిడకి సంబంధించిన ఆవిడ పేరు ఉంది, హెడ్డింగ్ లో ఉంది, టెక్స్ట్ లో ఉంది, చూస్తారు ఆవిడ డెఫినెట్లీ. సో మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ అంశంలో అనేది ఆవిడకి తెలియాలి. కాబట్టి I support Sunitha లేదా I support Jagan అని మీ కారణంతో సహా కామెంట్ చేయండి.